ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దివ్యాంగులను అవమానించేలాగా, వారిపై జోకులు వేసేలాగా కంటెంట్ సృష్టిస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ యూట్యూబర్లపై సుప్రీంకోర్టు కఠినంగా వ్యవహరించింది. ఈ కంటెంట్ను స్వేచ్ఛ వాణిజ్యంగా కాకుండా వాణిజ్య ప్రకటనగా పరిగణించనున్నట్లు న్యాయస్థానం పేర్కొంది. ఇన్ఫ్లుయెన్సర్లు బేషరతుగా క్షమాపణ చెప్పాలని, అఫిడవిట్ సమర్పించాలని కోర్టు ఆదేశించింది. అంతేకాకుండా సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఈ విషయంపై మార్గదర్శకాలను రూపొందించాలని ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. స్టాండప్ కమెడియన్లు సమ సమయ్ రైనా, విపుల్ గోయల్, బల్రాజ్ పరంజిత్ సింగ్ గాయ్, అలాగే నిశాంత్ జగదీష్ తన్వర్, సోనాలి టక్కర్ అలియాస్ సోనాలి ఆదిత్య దేశాయ్లు దివ్యాంగులపై అవమానించేలా వ్యాఖ్యలు చేశారని ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ కమేడియన్లందరికీ వారి వారి యూట్యూబ్ ఛానళ్లు, పాడ్కాస్ట్లలో దివ్యాంగులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆదేశాలు జారీ చేసింది. సమయ్ రైనా షోలో రణవీర్ అల్లాబాదియా తల్లిదండ్రులపై చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై కూడా కోర్టు స్పందించింది. రణవీర్ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ వివాదం తర్వాత సమర్ రైనా తన షో ఇండియన్ గాట్ టాలెంట్ను నిలిపివేశారు. అయితే వెన్నెముక కండరాల క్షీణతతో బాధపడుతున్న పిల్లల యొక్క తల్లిదండ్రులు ఈ విషయంపై ధైర్యంగా ముందుకు రావడాన్ని సర్వోన్నత న్యాయస్థానం ప్రశంసించింది. కమెడియన్ సమర్ రైనా చేసిన వ్యాఖ్యలను వారు తమ పిల్లలకు అవమానంగా భావించి అభ్యంతరం తెలిపారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్లు బహిరంగ క్షమాపణ చెప్పడమే కాకుండా దివ్యాంగుల హక్కుల గురించి అవగాహన పెంచడానికి తమ సోషల్ మీడియా వేదికలను ఎలాగ ఉపయోగిస్తారో వివరిస్తూ ఒక అఫిడవిట్ను కూడా సమర్పించాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, ఇలాంటి కేసుల్లో భవిష్యత్తులో జరిమానాలు కూడా విధించవచ్చని కోర్టు హెచ్చరించింది. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు సోషల్ మీడియాలో ఉపయోగించే భాషపై స్పష్టమైన మార్గదర్శకాలు రూపొందించాలని సూచించింది. ఈ మార్గదర్శకాలు ఒకే ఒక్క సంఘటనపై కాకుండా సాంకేతిక, సోషల్ మీడియాతో ముడిపడి ఉన్న విస్తృత సమస్యలను దృష్టిలో ఉంచుకుని తయారు చేయాలంటూ కోర్టు ఆదేశించింది. ఇకపై కమేడియన్లు ప్రతి విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాల్సిన అవసరం లేదని కోర్టు స్పష్టం చేసింది. అయితే ఇన్ఫ్లుయెన్సర్లపై విధించాల్సిన జరిమానా గురించి త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు.